మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D News. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు విజయ్ దేవరకొండ పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి పట్టణ ఇందిరానగర్ ఇరవై రెండవ వార్డులో నివాసం ఉంటున్న కసుకుర్తి ప్రతాప్ అనే దివ్యాంగ కుటుంబానికి రైస్ బ్యాగ్ తో పాటు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించారు. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ ఘనీ బాషా మాట్లాడుతూ, కసుకుర్తి లలితకు ఇటీవల ఫిట్స్ వచ్చి నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు చేరి ఇరవై రోజులు చికిత్స పొంది ఇంటికి చేరుకున్నాక వారి పరిస్థితి పలు ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకుని వెంటనే హ్యాపీ సేవా సంస్థ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలుస్తుందన్నారు. ఈ రోజు హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు విజయ్ దాతృత్వంతో ఎంతో అభినందనీయమని, సంస్థ సభ్యులందరూ ఇదే విధంగా సాయం అందించాలని, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని కలిగి ఉండాలన్నారు. తదుపరి విజయ్కు హ్యాపీ సేవా సంస్థ సభ్యులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, ఉపాధ్యక్షులు విజయ్ దేవరకొండ, సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, భరత్, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఉపాధ్యక్షులు విజయ్ దేవరకొండ నాకు మంచి స్నేహితుడు, సుపరిచితుడు, మా సంస్థ గౌరవ ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులుగా ఉంటూ మా సంస్థకి చేదోడు వాదోడుగా ఉంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్న విజయ్కి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది మా హ్యాపీ సేవా సంస్థ. ఇక్కడ ఈరోజు కావలి పట్టణం ఇందిరానగర్ ఇరవై రెండవ వార్డులో నివాసం ఉంటున్నటువంటి మన దివ్యాంగుడు అయినటువంటి ప్రతాప్ వాళ్ళ లలిత వాళ్ళు చాలా ఇది మా సంస్థ దృష్టికి దాదాపు ఒక రెండు మూడు సార్లు వాళ్ళు మా కాడ ప్రస్తావించడం ఇబ్బంది. అమ్మాయి ఫిట్స్ వస్తూ ఒక దాదాపు ఒక ఇరవై గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇబ్బంది కాస్త అప్పు అయ్యేసి చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అనేసి మా దృష్టికి వచ్చింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే నేను చేయలేంది మా సంస్థ సభ్యుడు ముందుకొచ్చి ఏం చేద్దామని చెప్పేసి ఉదయం నాలో నాతో సం ఫోన్లో సంప్రదించగా, ఫలానా కుటుంబానికి మనం ఒక యాభై మందికి బిర్యానీ ఇచ్చే కంటే కూడా ఒక కుటుంబానికి మనం అండగా నిలిస్తే బాగుంటుంది విజయ్ అనగానే క్షణాల్లో అని చెప్పేసి నా కాడికి రావటం, కావాల్సిన నిత్యావసర సరుకులు, వాళ్ళకి ఒక రైస్ బ్యాగు తీసివ్వటం చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో ముందుకు రావాలని మా హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి తెలియజేస్తున్నాను. అలాగే ఎవరన్నా ఇబ్బందులు గురవుతూ ఉంటే మా దృష్టికి, మా సంస్థ దృష్టికి కానీ తీసుకుని వస్తే మేము పెట్టలేకపోయినా పెట్టే ఇల్లు అయినా సరే చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ ఆ యొక్క కుటుంబానికి అండగా ఎల్లవేళ మేము నిలబడతామని కూడా ఈ సందర్భంగా వారికి ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించిన మా సంస్థ సలహాదారులకి, అలాగే ఉపాధి గారికి, అలాగే ఆ